Hello everyone, welcome back to our channel Janu Shankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ usirikaya nilva pachadi. So taste అయితే చాలా బాగుంటుంది. ఒక ట్వంటీ మినిట్స్ టైం తీసుకొని పచ్చడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లేదు బయట పెట్టుకున్నామంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ప్రెజెంట్ ఉసిరికాయ సీజన్ వచ్చేసింది కదా, కార్తీకం వచ్చిందంటే ఉసిరికాయ సీజన్ వచ్చినట్టే. సో ఆ సీజన్లోనే మనం పచ్చడి పెట్టుకోవాలి కాబట్టి చక్కగా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా పచ్చడి పెట్టేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను అరకిలో వరకు ఉసిరికాయని తీసేసుకున్నాను. సో మీడియం సైజులో తీసేసుకున్నాను. అండ్ వాటిని చక్కగా వాటర్లో వాష్ చేసేసుకొని ఒక డ్రై క్లాత్తో నీట్గా క్లీన్ చేసేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు గాలికి ఆరనిచ్చి టెన్ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చక్కగా ఉసిరికాయని రెండు లేదా మూడు గంటలు అయితే పెట్టేసుకోండి. మనం పీసెస్ని చేసుకోవట్లేదు, కంప్లీట్గా కాయ కాయ పెట్టుకుంటున్నాం పచ్చడి. సో అందుకని చెప్పేసి ఇట్లా గంటలు పెట్టుకుంటే మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ లోపలికి చక్కగా పడతాయి. సో అన్నీ కట్ చేసి సపరేట్గా ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మెంతులు, త్రీ స్పూన్స్ వరకు ఆవాలు, ఇది ఎగ్జాక్ట్ కొలతలండి, ఒకటికి మూడు వంతులు వేసేసుకోండి. వీటిని కాస్త దోరగా వేగనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా పౌడర్ పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో పావు లీటర్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. అర కేజీ ఉసిరికాయలకి పావు లీటరు ఆయిల్ అయితే వేసేసుకొని చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చక్కగా క్లీన్ చేసి కటింగ్స్ ఇచ్చి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఆయిల్లో నెమ్మదిగా వేసుకోండి. ఇన్కేస్ తొందర తొందరగా వేసారంటే ఆయిల్ అనేది మన పైకి వచ్చేస్తుంది. సో ఆయిల్లోకి ఉసిరికాయలన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా కదుపుతూ టూ టు త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకున్నామంటే మనకి ఉసిరికాయలు అనేవి చక్కగా కలర్ మారి సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అండ్ మంచిగా సాఫ్ట్గా అయినా లేదో చూడాలి అంటే ఇలా ఒక ఫోర్క్ పెట్టి గుచ్చండి, మనకి సాఫ్ట్గా ఫోర్క్ అనేది దిగిపోతుంది. సో ఉసిరికాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ఒక బౌల్లో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ వేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్లో పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, మీరు కచ్చపచ్చిగా దంచి వేసుకున్నా పర్లేదు, తొక్క తీసి వేసుకున్నా పర్లేదు. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు, ఒక పది ఎండుమిర్చీలు వేసేసుకొని వీటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ వరకు జీరా, వన్ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకొని వీటన్నింటినీ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ బాగా చల్లార్చుకోవాలి. ఆయిల్ బాగా చల్లారిన తర్వాత అరకప్పు వరకు కారం, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. అలాగే పావు కప్పుకి కొంచెం తక్కువగా సాల్ట్, అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. దాంతోపాటుగా మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న ఆవపిండి, ఇంకో పది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో మంచిగా ఒక లిక్విడ్ లాగా కలిసేలాగైతే నీట్గా కలిపేసుకోవాలండి. సో ఈ లిక్విడ్ అంతా నీట్గా రెడీ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా ఈ లిక్విడ్లో వేసేసి చక్కగా ఉసిరికాయల్ని ఈ ఇంగ్రీడియంట్స్ పట్టేలాగా చక్కగా నీట్గా అంతా కలిసేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే కలిపేసుకోండి. సో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను టేస్ట్ చేసేసాను. ఈ పచ్చడి పెట్టి కూడా త్రీ డేస్ అయిపోతుంది అనమాట. సో అందుకే ఈరోజు అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ఫైనల్గా ఒక అరచక్క నిమ్మరసాన్ని అయితే పిండేసుకోండి. కొంతమంది చింతపండు పులుపు కూడా పెడతారండి, అది కొంచెం ప్రాసెస్ అనమాట. అందుకే నేను ఇక్కడ నిమ్మరసాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఉసిరికాయల్లోని కాస్త ఒగరుతనం ఉంటుంది కదా, అంటే కాస్త ఒగరుగా ఉంటాయి కదా, సో ఆ ఒగరిని తగ్గించడానికి మనం నిమ్మకాయ రసం లేదంటే చింతపండు రసాన్ని అయితే యూజ్ చేస్తాము. సో ఇంతేనండి. నిమ్మకాయని వేసేసిన తర్వాత చక్కగా అంతా నీట్గా కలిపేసి ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోనికి కానీ లేదంటే ఏదైనా ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకొని టూ డేస్ అట్లా వదిలేసినామంటే సూపర్ టేస్టీ usirikaya nilva pachadi అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ఈ usirikaya nilva pachadiని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Shankar's vlogs. Thank you all.